Mangalagiri Ratnala Cheruvu S T colony. నా పేరు సుబ్బులు. ఇక్కడ వాతావరణం అసలు బాగాలేదు. రాత్రల్లా మూడు రోజుల నుంచి వర్షం కురుస్తుంటే కూడా కూడా ఇక్కడ ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, మా బాధలు కనిపెట్టిన వాళ్ళు లేరు. కాలువలు తీసి కాస్త నీరు పోతే మేము కూడా ఏదో ఒక రకంగా బతకగలుగుతాము. అన్నం వండుకోలేదు, కూర వండుకోలేదు, తినలేదు. ఆ పాములతో తాండవాడుతున్నాయి పాములు. పిల్లలతో మేము ఎంత బాధపడుతున్నామంటే అంత బాధపడుతున్నాము. మరి మా పరిస్థితులు ఏంటో ఒక్కడ కూడా గమనించట్లేదు, ఎక్కడ ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మా పరిస్థితి ఏంటి? మరి ఓట్లకు వచ్చేటప్పుడేమో ఓ తెగ ఇంటింటికి ఇంటింటికి తిరిగల్లా ఓట్లు వేయించుకుంటారు. ఇంటికి వచ్చేటప్పటికి ఇట్లాంటి బాధలు వచ్చేటప్పటికి ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మా పరిస్థితులు మేము కనిపెడితేనే కదా మేము రేపు మీకు ఓట్లు వేయగలిగేది. మేము ఎట్ట చేస్తాము? మీరు ఈ పాములతో కనిపించుకోవాలా? పిల్లలు మరి ఇబ్బందులు పడుతున్నారు, రోగాలతో దగ్గులతో ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. మేము తింటున్నామో తింటలేదో కూడా రాత్రి అయితే మేము గబా గబాలు ఆడుకుంటా గుండెల్లో రాళ్ళు పరిగెత్తినాయి. మరి మా పరిస్థితి ఎవరు కనిపెట్టాలి? మీరు కనిపెట్టకపోతేను.
మంగళగిరి రత్నాల చెరువులోని ఎస్టీ కాలనీ దుస్థితిని విన్నారు కదూ. వర్షం వస్తే చాలు ఆ ప్రాంతం జలమయమవుతుంది. అక్కడ నివాసితులు దాదాపుగా బడుగు బలహీన వర్గాల వారే. పైగా పనికి వెళ్తేనే పైసలు వచ్చేది. ఈ పరిస్థితుల్లో తుఫాన్ వారి పాలిట పెనుశాపమైంది. వర్షం వచ్చిన ప్రతిసారి ఇదే పరిస్థితి. వారి సమస్యకు పరిష్కారం కానరావటం లేదు. తుఫాన్ ప్రభావం వల్ల వర్షాలకు ఎస్టీ కాలనీ మరోసారి జలమయమైంది. దీంతో ఇబ్బందులు పడుతున్న రత్నాల చెరువులోని ఎస్టీ కాలనీ వాసులకు తెలుగుదేశం, జనసేన నాయకుల ఆధ్వర్యంలో బుధవారం ఉదయం అల్పాహారం అందించారు. టీడీపీ సీనియర్ నాయకుడు అనుమోలు శ్రీమన్నారాయణ ఆర్థిక సహకారంతో వంద మందికి అల్పాహారం అందించారు. నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు పడవల మహేష్, వంగర రమేష్, చిలకా వెంకటేశ్వరరావు, గంటా దుర్గాప్రసాద్, అందే వీరాస్వామి, గోలి మధుబాబు, జనసేన నాయకులు బాబురావు, నాగులపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు. అలాగే మధ్యాహ్నం తెలుగుదేశం నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, నేతలు తమ్మిశెట్టి జానకిదేవి, పోతినేని శ్రీనివాసరావు, దామర్ల రాజు, తోట పార్థసారథి, పడవల మహేష్, కారంపూడి అంకమరావు, జవ్వాది కిరణ్ చంద్, తిరువీధుల బాపనయ్య, షేక్ రియాజ్, వాకా మాధవరావు, మున్నంగి శివశేషగిరిరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, చిలక వెంకటేశ్వరరావు తదితరులు ఆహార పొట్లాలు అందజేశారు.
లోకేష్ గారు వెళ్ళి చూసి రమ్మన్నారు.
తాతగారు కూడా లేరంటున్నారు కదా.
ఆ, లోకేష్ గారు వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుంది, జ- జనం ఇబ్బంది పడుతున్నారంట, ఎప్పుడైపోయింది కనుక్కొని రమ్మంటేనే వచ్చామమ్మా.
చూసి మీకు ఏదో సాయం చేసి పెడతానికి వచ్చాం మేము. జాగ్రత్త, భోజనం చేద్దురా.
ఏం చేస్తాం సార్, మా బాధ అట్టుంది బాబు.
రిపోర్టు కానీ ఎవరికి కనపడదు, వినపడదు ఇది.
చేస్తాం అసలు రాట్లా. ఇందాక వచ్చారంట, మేము రోడ్డు మీద వెళ్ళాము, ఏ ఏదో కొంచెం ఏదైనా తెచ్చుకున్నాం అన్నట్టు రోడ్డు మీద వెళ్ళాము. అటు నుంచి అటు వచ్చారండి. మరి ఇల్లు ఎవరికి లెక్కలేదు, మాకు అర్థం కాలేదు బాబు. ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు మాకు. వచ్చారండి, వచ్చారని అందరూ చెబుతున్నారు, కార్లు వేసుకుని వచ్చారు, వెళ్తారు ఓటు కోసం. ఇలాంటప్పుడు రావట్లే, ఎవరిని అడగం. కనీసం ప్రభుత్వాలు ముందుకెళ్ళాము, అంత తోవలం కూడా కాదు, మేము ఎలా మాట్లాడాలో కూడా తెలియని వాళ్ళం కూడా కాదు మాకు. మేమేం చేస్తాం? ఇలాంటప్పుడు ఆదుకోవాలి కదా. ఇప్పుడు నాలుగు సార్లు వచ్చారు ఇప్పుడు.
అవసరమైనప్పుడే మనకి నాయకులు కావాల్సింది.
అదే కదా, ఇప్పుడు మీరు వచ్చినప్పుడు అమ్మ ఓటే అన్నాను, సరే వేస్తాం స్వామి అంటాం. మరి అదే రోజు మేము వేస్తున్నాం, మరి మమ్మల్ని కూడా మీరు చూడాలి కదా. అదే స్వామి, తెలుగుదేశం వాళ్ళే వచ్చారు, ఇది మాత్రం వాస్తవం. పొద్దున్నే వచ్చారు,
ఇప్పుడు అధికారం లేకపోయినా లోకేష్ గారి ఇదిలో మేము ఆయన సమక్షంలోనే అధికారం లేకపోయినా ఇట్లా చేస్తున్నాం.
నారా లోకేష్ చూపిస్తున్నాడు,
రేపు ఆయన రేపు పొద్దున ఆయన గెలిచిన తర్వాత మీ సమస్యలన్నీ గ్యారెంటీగా
అది వాస్తవం. అది అసలు బంగారులా చెప్పుకుంటామా నీకు అట్టటి వాళ్ళకన్నా ఇంకెవరికి చెప్తాం?
ఎన్ని ప్రాబ్లమ్స్ లేకుండా ఆయన పూర్తిగా దీని మీద ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి
ఇప్పుడు
అది
పూర్తిగా న్యాయం చేస్తాడు.
మున్సిపాలిటీ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, వైసీపీ నాయకులు కానీ, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, రెండుసార్లు గెలిచినోడు, ఎవరన్నా వచ్చారా?
ఎవరు రాలా, ఏమి చేయలే,
ఏమన్నా ఆర్థిక సహాయం చేశారా? భోజనాలు కానీ టిఫిన్లు కానీ ఏమైనా ఇచ్చారా?
ఏమి లేదు. తెలుగుదేశం వాళ్ళు చేశారు.
ఈ సంవత్సరం ఇది మూడోసారు నాలుగోసారు ఎప్పుడు ఏ రూపాయి సహాయం చేసింది లేదు, పలకరించిన దాఖలాలు లేవు.
నాలుగోసారి ఇది ఏమి లేదు అసలు.
అది ఏ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంత బాగుంది.
నేతృత్తున్నాడు అంత బాగుంది. ఇంకొకసారి చెయ్యెత్తి దండం పెట్టు.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి నిన్న కూడా మళ్ళీ మున్సిపల్ ఆఫీసులో కూర్చొని అధికారులతో మాట్లాడుతున్నాడు, కానీ ప్రజల దగ్గర రావడానికి ఆయనకి సమయం లేదు.
అది ఇప్పుడు వచ్చారండి, వచ్చారు ఆ రోడ్డు.
అది గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఒకటో వార్డు ఎస్టీ కాలనీలో దరిదాపుగా ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా నిరుపేదలు నివసిస్తూ ఉంటారు. చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. చిన్నపాటి వర్షానికి కూడా ఇక్కడ నేల జలమయమయ్యే పరిస్థితి. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎస్టీ కాలనీ మొత్తం కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగింది. మిగులు ఒకటి రెండు రోడ్లు డ్రైన్లు కంప్లీట్ చేయలేకపోయినప్పటికీ ఇప్పటికి కూడా వైసీపీ గవర్నమెంట్ వచ్చి దరిదాపుగా ఐదు సంవత్సరాల్లో కూడా కనీసం కచ్చా డ్రైన్లు కూడా వేయలేని పరిస్థితుల్లో ఇక్కడ పరిపాలనా యంత్రాంగం కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, బాధ్యతారహితంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు చిన్నపాటి వర్షానికే జలమయమైపోయి జ్వరాలు, అనేకమైన రోగాలతో ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజల్ని గాలి కొదిలేసి వీళ్ళ విలాసాలు, అనవసరమైన ప్రాంతాలు ఇల్లు పగలగొట్టడం, రోడ్లు వేయడం తప్ప అవసరమైన ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించే విషయంలో వైసీపీ గవర్నమెంట్ పూర్తిగా విఫలమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చిన్నపాటి వర్షానికి కూడా మునిగిపోయే ఈ ప్రాంతాన్ని ఆర్కే గారు ఒక్కసారి కూడా సందర్శించలేదు. అదేమని ఇక్కడ ప్రజలందరూ కలిసి ఒకసారి ఆర్కే గారి దగ్గరికి వెళ్తే మెయిన్ రోడ్డు మీద, తారు రోడ్డు మీదకి వచ్చి అక్కడ కనిపించి చెరువు అన్న తర్వాత మునగదా, చెరువులో నీళ్లు, చెరువులో ఇల్లు ఎందుకు కట్టుకున్నారని చెప్పి మాట్లాడే పరిస్థితుల్లో వైసీపీ వైసీపీ కానివ్వండి, ఇక్కడ ఉన్న యంత్రాంగం కానీ ఉన్న ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతం చిన్నపాటి వర్షానికి కూడా ఎమ్మెల్యే నీళ్లు నిలిచిన వెంటనే గతంలో కానీ ఇప్పుడు కానీ నారా లోకేష్ గారి నారా లోకేష్ గారు కానివ్వండి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులందరూ కూడా తక్షణం స్పందించి వీరికి టిఫిన్లు, భోజనాలు అందజేయటం గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అందజేశాం. ఇవాళ కూడా వీళ్ళు పూర్తిగా కోలుకొని వీళ్ళ జీవనం వీళ్ళు సాగించుకునేంతవరకు కూడా తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు బాధ్యత తీసుకొని వీళ్ళందరికీ కూడా మేమంతా వెన్నుదండుగా ఉంటామని చెప్పి, అలాగే అధికార పార్టీ కూడా దానికి బాధ్యత తీసుకొని కనీస మౌలిక సదుపాయాలు ఇక్కడ కల్పించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.